Hi everyone, welcome to my channel Intinti Ramayanam. ఈరోజు ఎపిసోడ్లో అవని చేతిలో కీలుబొమ్మగా పల్లవి మారుతుంది. సీతారాముల కళ్యాణం అవని తన భర్త అక్షయ్ ఎలాగైనా చేయాలని పల్లవినే ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించమని చెబుతుంది. ఈరోజు ఆ వివరాలేంటో మనం చూసేద్దాం. ముందుగా వీడియోని లైక్ చేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. పల్లవిని ఒంటరిగా కలిసిన అవని ఓ అల్టిమేట్ ఇస్తుంది. ఇప్పుడు నేను చెప్పినట్లే నువ్వు చేయాలి. చెప్పిన ప్రతి పని గంగిరెద్దులా తలాడిస్తూ చేసుకుపోవాలి. కాదు కాకూడదు అంటే నా దగ్గర ప్లాన్ ఏ, ప్లాన్ బి రెండూ ఉన్నాయి, నీ ఇష్టం అంటూ అవని వార్నింగ్ ఇస్తుంది. ఇక దీనికి భయపడటానికి నేను ఎవరనుకున్నావు అంటూ పల్లవి మొదట ఎక్స్ట్రాలు చేస్తుంది. కానీ అవని ఫోన్ చూపిస్తూ ఏదో చెప్పగానే పల్లవిలో చాలా మార్పు కనిపిస్తుంది. లేదక్కా, నువ్వు చెప్పినట్లే చేస్తా అంటూ తలాడిస్తుంది. అంతేకాకుండా ఇంటికి వెళ్ళి సీతారాముల కళ్యాణానికి ఫ్యామిలీ మొత్తం వచ్చేలా అందరినీ ఒప్పిస్తుంది. ఒక్కొక్కరిని కాళ్ళ వేళ్ళ బ్రతిమలాడి మొత్తానికి అందరూ ఓకే అనేలా చేస్తుంది పల్లవి. కానీ పల్లవి ఎందుకిలా సడన్గా ప్లేట్ తిప్పేసిందంటూ అటు శ్రేయ ఇటు ముసల్ది ఇద్దరూ అనుకుంటారు. కానీ పల్లవి మాత్రం అవేమీ పట్టించుకోదు. ఇక ఆరాధ్య తన తండ్రి అక్షయ్ దగ్గరకు వెళ్ళి ఫోన్ కావాలని అడుగుతుంది. ఎందుకమ్మా అని అంటే మ్యాథ్స్ వర్క్ చేశా, కరెక్టా కాదా చూసుకోవడానికి క్యాలిక్యులేటర్ కావాలని అడుగుతుంది. దీంతో ఫోన్ ఇస్తాడు అక్షయ్. వెంటనే తన అమ్మకి కాల్ చేస్తుంది ఆరాధ్య. అమ్మా గుడ్ న్యూస్, ఇంట్లో వాళ్ళంతా గుడికి రావడానికి ఒప్పుకున్నారమ్మా అంటూ పల్లవి పిన్నే అందరినీ ఒప్పించింది అంటూ ఆరాధ్య చెబుతుంది. ఇంతలో ఆరాధ్య ఫోన్ మాట్లాడటం చూసి పల్లవి వస్తుంది. ఏయ్ ఎవరితో మాట్లాడుతున్నావే చెప్పు అంటూ పల్లవి అరుస్తుంది. దీంతో ఆరాధ్య భయపడుతుంది. కానీ అవని మాత్రం అమ్మా నువ్వు భయపడాల్సిన పని లేదు, మీ అమ్మతో మాట్లాడుతున్నానని ధైర్యంగా చెప్పు, ఓసారి ఫోన్ పిన్నికి ఇవ్వు అంటూ అవని అంటుంది. దీంతో పల్లవికి మరోసారి అంతా నేను చెప్పినట్లే జరగాలి, లేకపోతే నీ బండారం బయటపడుతుంది అంటూ అవని మరోసారి గుర్తు చేస్తుంది. ఇక కట్ చేస్తే ఉదయాన్నే ఆలయానికి వెళ్ళడానికి అవని రెడీ అవుతుంది. ఇంతలో పిన్ని బాబాయిలు తెలిసిన వాళ్ళ ఇంట్లో సీతారాముల కళ్యాణానికి వెళ్తున్నాం, నువ్వు రామ్మా అంటూ అవనిని పిలుస్తారు. దీంతో లేదు పిన్ని, నేను రామాలయానికి వెళ్తున్నాను, అక్కడ నా భర్తతో కలిసి స్వామివారి కళ్యాణం జరిపించబోతున్నాను అంటూ అవని అంటుంది. ఈ మాటలకి ఇద్దరూ అవాక్కవుతారు. అదేంటమ్మా వాళ్ళు నిన్ను పిలిచారా, గతంలో పిలిచి మరీ అవమానించారు, ఇప్పుడు పిలవకుండానే వెళ్తా అంటున్నావు, ఏమవుతుందో ఏంటో అంటూ ఇద్దరూ కాస్త భయపడతారు. లేదు పిన్ని, దేవుడి సన్నిధిలో అలాంటి పంతాలకి వాళ్ళు పోరు. మన వల్ల కానివి దేవుడి వల్ల అవుతాయి. ఆ నమ్మకంతోనే వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించండి అంటూ అవని అంటుంది. మరోవైపు కళ్యాణానికి వెళ్లేందుకు అందరికంటే ముందుగా పల్లవి రెడీ అవుతుంది. హాల్లోకి వస్తుంది. కానీ ఎవరూ రాకపోయేసరికి, ఇదేంటి రాత్రి అందరూ వస్తామన్నారు కదా, ఇంకా రెడీ కాలేదా, ఎవరూ రాకపోతే నా పని గోవిందే అంటూ కాస్త టెన్షన్ పడుతుంది. ఇంతలో ఆరాధ్య, కమల్ ఇద్దరూ రెడీ అయి వస్తారు. ఏంటి బావా ఇంకా ఎవరూ రెడీ కాలేదా అని పల్లవి అంటుంది. పంచె కట్టుకోవడం అంటే చీర కట్టుకున్నంత ఈజీ అనుకున్నావా, రెడీ అవుతున్నారు అంటూ కమల్ అంటాడు. ఇక ఆరాధ్యని చూసి దీంతో సరిగ్గా మాట్లాడకపోతే కమల్కి కోపం వస్తుంది అని మనసులో అనుకొని, ఆరాధ్య ఈ డ్రెస్లో నువ్వు బుట్టబొమ్మలా ఉన్నావు అంటూ ఓ ముద్దు పెడుతుంది. అయితే ఆరాధ్య మాత్రం వింతగా చూస్తుంది. కాసేపటికి అందరూ ట్రెడిషనల్గా రెడీ అయి వస్తారు. ముసల్ది అయితే అందరికంటే అందంగా రెడీ అయి ఎంట్రీ ఇస్తుంది. ఏంటే ముసలి, ఏదో నీ పెళ్ళికి అన్నట్లు రెడీ అయ్యావు అంటూ కమల్ కామెడీ చేస్తాడు. నీకేం తెలుసురా, నా కోసం మా ఆయన స్వర్గం నుంచి వస్తాడంటూ ముసల్ది మనసులో మురిసిపోతుంది. అందరూ వచ్చినట్లేనా, ఎక్కడా అత్తయ్య గారు ఇంకా రాలేదే అంటూ పల్లవి అంటుంది. ఏమో మరి, అందరికంటే ముందే రెడీ అయ్యి మీ అత్తయ్య ఇంకా రాలేదు అంటూ రాజేంద్ర ప్రసాద్ అంటాడు. సరే నేను వెళ్ళి చూసి వస్తా అంటూ పల్లవి వెళ్తుంది. ఇక గదిలోకి వెళ్ళేసరికి పార్వతి రెడీ కాకుండా కూర్చొని ఉంటుంది. ఏంటత్తయ్య మీరింకా రెడీ కాలేదు, కళ్యాణానికి టైం అయింది రండి అంటూ పల్లవి పిలుస్తుంది. లేదు పల్లవి, నువ్వు ఎన్ని చెప్పినా నాకు మాత్రం గుడికి రావాలని మనసు కనిపించడం లేదు, మీరంతా వెళ్ళండి, నేను రాను అంటూ పార్వతి చెబుతుంది. అమ్మో, ఒక్కరు రాకపోయినా అవని నన్ను ఇరికించేస్తుంది, ఎలాగైనా అత్తయ్యని తీసుకువెళ్ళాలి అంటూ పల్లవి టెన్షన్ పడుతుంది. చూడండి, మీరు అవని గురించి ఆలోచించకండి, మనం గుడికి వెళ్తుంది మన పరువు గురించి, మీరు రాకపోతే నా మీద ఒట్టే, తర్వాత మీ ఇష్టం అంటూ పల్లవి అంటుంది. దీంతో సర్లే అంటూ పార్వతి రెడీ అవడానికి వెళ్తుంది. ఇంతలో పల్లవికి అవని ఫోన్ చేస్తుంది. ఇదేంటి మళ్ళీ నాకు ఫోన్ చేస్తుంది అంటూ లిఫ్ట్ చేస్తుంది పల్లవి. ఏమైంది, అందరూ రెడీ అయ్యారా, బయలుదేరారా అంటూ అవని అడుగుతుంది. అయ్యారక్క, వస్తున్నాం, అంతా నువ్వు చెప్పినట్లే జరుగుతుంది అంటుంది పల్లవి. జరగాలి, లేకపోతే ఏమవుతుందో నీకు తెలుసుగా, వాళ్ళకి ఏం కాదు, నీ రహస్యం బయటపడుతుంది జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇస్తుంది అవని.
ఛ, ఈ కళ్యాణం పూర్తి కాని దీనికి రెట్టింపు నీకు తిరిగి ఇస్తా, లేకపోతే నా పేరు పల్లవియే కాదంటూ మనసులో అనుకుంటుంది పల్లవి. మరోవైపు పల్లవి టెన్షన్ చూసి శ్రేయ మరోసారి అడుగుతుంది, ఏమైంది పల్లవి? మొన్న నువ్వే గుడికి వెళ్ళడానికి వీల్లేదు అని నాతో అన్నావు, ఇప్పుడు నువ్వే అందరినీ దగ్గరుండి రెడీ చేసి మరీ తీసుకువెళ్తున్నావు. అసలు ఇంత తక్కువ టైంలో ఈ మార్పేంటి? నాకేం అర్థం కావట్లేదు అంటూ శ్రేయ అడుగుతుంది. దీనికి అమ్మా మహాతల్లి, నీకు నేనేం చెప్పలేను, కొన్నింటికి సమాధానాలు ఏం ఉండవు. ఈ కళ్యాణం జరిగే వరకు నన్ను కాస్త ప్రశాంతంగా ఉండనివ్వు, ఇంకేం అడగకు అంటూ పల్లవి అంటుంది. ఇక అందరూ రామాలయానికి వచ్చేస్తారు. రాజేంద్ర ప్రసాద్ కుటుంబాన్ని చూసి పంతులు చాలా సంతోషపడతారు. రండి రండి, రాను రాను అన్నారు, అలాంటి కుటుంబ సమేతంగా వచ్చారు, చాలా సంతోషంగా ఉంది అని అంటారు పంతులు. అంటే మన వ్యక్తిగత విషయాల కారణంగా దేవుడి కార్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదని మా కోడలు పల్లవి సలహా ఇచ్చింది, అందుకే ఇలా వచ్చాం అంటూ పార్వతి అంటుంది. దీంతో పంతులు మంచి పని చేశారమ్మా అని అంటాడు. ఇక నేను మా వారు కలిసి కళ్యాణం జరిపిస్తాం అంటూ పార్వతి అంటుంది. వద్దమ్మా, ఆనవాయితీ ప్రకారం మీ పెద్ద కొడుకు కోడలు ఈ కళ్యాణం జరిపిస్తారంటూ పంతులు అంటారు. ఈ మాటలకి పార్వతీతో సహా అందరూ అవాక్కవుతారు. అదేంటి పంతులు గారు, మా పెద్ద కోడలు ఊరెళ్ళిందని చెప్పాం కదా అని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. ఊరుకోండి, నాతో జోకులు వేస్తున్నారా? మీ పెద్ద కోడలు ఊరి నుంచి వచ్చేసింది కదా, అంతేకాదు దగ్గరుండి ఈ కళ్యాణానికి కావలసిన పనులన్నీ ఆమె చూసుకుంటుంది, మీకంటే ముందే ఇక్కడికి వచ్చింది కూడా. అయినా మీ పెద్ద కోడలు చాలా గ్రేట్ అమ్మా, ఈ కళ్యాణం జరుగుతుందో లేదోనని నేను టెన్షన్ పడుతుంటే ఖచ్చితంగా మా వారితో కలిసి ఈ కళ్యాణం చేస్తా, మా వాళ్ళంతా వస్తారని ముందే నాకు హామీ ఇచ్చింది, చెప్పినట్లే మీరంతా కళ్యాణానికి వచ్చేశారు అంటూ పంతులు అంటారు. ఇక పంతులు మాట్లాడుతుండగానే అవని ఎంట్రీ ఇస్తుంది. అవని రాకని చూసి అందరూ షాక్ కొట్టినట్లు ఉండిపోతారు. ముఖ్యంగా రాజేంద్ర ప్రసాద్, పార్వతి, ముసలది, శ్రేయ, అక్షయ్ బాగా షాక్ అవుతారు. ఇక అవని రాగానే పార్వతి దెయ్యాన్ని చూసినట్లు చూస్తుంది. తన తల్లిని చూడగానే ఆరాధ్య వెళ్ళి హత్తుకుంటుంది. దీంతో తన పాపని దగ్గరకు తీసుకొని అందరి వైపు ఓ లుక్కిస్తుంది అవని. ఇంతలో అన్నయ్య వదినల్ని ఇలా ఆలయంలో చూస్తుంటే సీతారాముల్ని చూసినట్టు ఉంది కదమ్మా అని కమల్ అంటాడు. ఈ మాటలకి పార్వతీ కోపం ఇంకా రెట్టింపు అవుతుంది. ఇక అవనీని చూడగానే ఇక్కడ నేను ఉండను అంటూ పార్వతి రాగం అందుకుంటుంది. ఎవరి గురించి అయితే నేను గుడికి రాను అన్నానో వాళ్ళే ఇక్కడున్నారు, పైగా కళ్యాణానికి కావలసిన పనులన్నీ వాళ్ళే చేస్తారంట.
నేను ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, ఎవరూ నన్ను ఆపొద్దు అంటూ పార్వతి వెళ్ళబోతుంది. ఇక అమ్మ అంటూ కమల్, శ్రీకర్ పిలిచినా కూడా పార్వతి చూడదు. వైపు అవని పార్వతి వెళ్ళిపోవడం చూసి ఏదో ఒకటి చెయ్యి అన్నట్లు పల్లవి వైపు ఓ లుక్ ఇస్తుంది. ఇక్కడితో నేటి ఎపిసోడ్ పూర్తవుతుంది. ఇక ప్రోమోలో చూస్తే పార్వతి మళ్ళీ వస్తుంది. అలాగే సీతారాముల పల్లకిని అక్షయ్, శ్రీకర్, కమల్ ఇలా అందరూ మోస్తూ తీసుకువెళ్తుంటారు. పక్కనే అవని నడుస్తూ ఉంటుంది. మరోవైపు దీన్ని ఎలాగైనా చెడగొట్టాలంటూ తన మనుషులకు చెబుతుంది పల్లవి. దీంతో కొంతమంది వస్తుండగా మోసే వాళ్ళ కాళ్ళకి తాడు తగిలేలా చేస్తారు. దీంతో ఒక క్షణం పల్లకి మోస్తున్న వాళ్ళంతా తూలుతారు. మరి తర్వాత ఏం జరుగుతుందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు. Thanks for watching.